నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో, అంటే బయట పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే Kuwait Public Authority for Man Power కువైట్లోని private రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల కోసం లేబర్ ప్లాట్ఫామ్ను ఇప్పుడు ఈజీ మ్యాన్ పవర్ పోర్టల్గా పిలుస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఇది కువైట్లోని ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చాలా మేలు చేస్తూ ఉందని చెప్పేసి Public Authority for Man Power ప్రకటించింది. ముఖ్యంగా కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సులభంగా ఆన్లైన్లో సేవలు అందించేందుకు దీన్ని ప్రవేశపెట్టామని చెప్పేసి కువైట్లోని my identity app ద్వారా మనం చూసుకుంటే ఈ యొక్క పోర్టల్లో మీరు సురక్షితంగా యాక్సెస్ చేయవచ్చని చెప్పేసి, అలాగే కార్మికులు దీనిని తమ యొక్క దరఖాస్తు ఏదైతే ఉందో దరఖాస్తును ట్రాక్ చేయవచ్చని చెప్పేసి, ఏదైనా మీకు సంబంధించిన సమస్యలు కానీ, అలాగే కువైట్లోని ప్రవాస కార్మికులకు సంబంధించిన ఏవైనా ఫిర్యాదులు కానీ, ఎవరైనా సరే వర్క్ పర్మిట్కు అప్లై చేసుకున్నా కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఉద్యోగానికి సంబంధించిన అగ్రిమెంట్ కాపీలు కానీ ఏవైతే ఉన్నాయో అవి సులభంగా కువైట్ మొబైల్ ఐడి యాప్ ద్వారా మీరు ఈ యొక్క కొత్త పోర్టల్ ద్వారా సులభంగా పొందవచ్చని చెప్పేసి, అలాగే మీరు ఒకసారి దరఖాస్తు చేసుకున్న తర్వాత దాని యొక్క స్థితిని కూడా మీరు యాక్సెస్ చేయవచ్చని చెప్పేసి, అలాగే కార్మికులు త్వరగా వేగంగా తమకు సంబంధించిన సమస్యలపైన ఫిర్యాదులు సమర్పించవచ్చని చెప్పేసి, జీతం అర్హతలు, ఉద్యోగ బదిలీలకు సంబంధించిన ఫిర్యాదులు మరియు ఏవైనా అవసరమైన పత్రాలను కూడా దీని ద్వారా పొందవచ్చు. అలాగే అవసరమైన పత్రాలను కూడా మీరు సమర్పించాల్సి ఉంటుంది. అలాగే తమకు సంబంధించిన విద్యా అర్హతలు ఏవైతే ఉన్నాయో ప్రవాస కార్మికులు యాక్సెస్ చేయవచ్చని చెప్పేసి, కువైట్లోని ఎవరైనా సరే వర్క్ పర్మిట్లు రద్దు చేయబడిన కార్మికులు ఉంటే వాళ్ళు దీని ద్వారా వర్క్ పర్మిట్ రద్దు చేశారా లేదని కూడా తెలుసుకోవచ్చని చెప్పేసి, కువైట్లో ఎవరైతే బయట పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఉన్నారో వాళ్లకు ఇది సులభకరంగా ఉంటుంది. వాళ్లకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క పోర్టల్ ద్వారా అందుబాటులోకి తీసుకువస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.